హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. అయితే ఆరోగ్యం గురించి మాట్లాడాల్సి వస్తే ఫుల్ సెట్ అంతా బాగుందండి. చాలా మంచిగా హెల్తీగా తయారయ్యాను అండ్ బాగా రికవర్ అయిపోయాను తొందరగానే. పిల్లల్ని కూడా నేనే స్కూల్లో తీసుకెళ్ళి తీసుకురావడం కూడా చేస్తున్నాను. ఇంకా పిల్లల కోసం పొద్దున్నే అయితే ఇట్లా బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఆ తొక్కు పాడేయకుండా తొక్కు పచ్చడి తినాలి అనిపించింది. బీరకాయ తొక్కు పచ్చడి చేసుకున్నాను, పక్కన పెట్టినాను. అండ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ వేసేసాను, రెడీ అయిపోతుంది. దాని రైస్ కూడా కుక్ అయిపోయింది, పక్కన పెట్టేశాను. అండ్ ఇడ్లీల్లోకి మంచి సాఫ్ట్గా వచ్చిన ఇడ్లీలు, అందులోకి చట్నీ వచ్చేసి నేను కొబ్బరి చట్నీ అయితే చేశాను, కొబ్బరి పల్లీల చట్నీ. తర్వాత ఇంకా నేను చాలా అంటే గురువారం గురువారం గుడికి వెళ్తానని చెప్పాను కదా చాలాసార్లు. అయితే ఈ సర్జరీ జరిగాకైతే వెళ్ళలేదు. సో ఇంకా నేను వెళ్దాము అని చెప్పి గురువారం ఇలా స్వామికి నేను బాబా గారికి నైవేద్యం అది ప్రిపేర్ చేసుకొని తీసుకువెళ్ళి గుడికి హారతి టైంకి వెళ్ళాను అనమాట. అయితే గుడి ప్రాణప్రతిష్ఠ రోజున వెళ్ళిన తర్వాత మళ్ళీ వెళ్ళలేదు. ఆల్మోస్ట్ ఆల్ నేను టెంపుల్కి వెళ్ళి కూడాను 1 మంత్ పైన అయిపోయింది. ఎందుకంటే సర్జరీ అయ్యే 1 మంత్ అయింది, అంతకు పైనుంచి కూడా వెళ్ళలేదు.
హాయ్ హలో అండి, చాలా రోజుల తర్వాత ఫ్రెండ్స్ అందరం కలిపి ఆర్కే కలెక్షన్స్ కూకట్పల్లి వెళ్తున్నమాట, KPHB. So cab అయితే బుక్ చేసేసాను, వస్తూ ఉంటుంది. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మళ్ళీ కలుస్తాను, బాయ్ బాయ్.
అదండి, చాలా రోజుల తర్వాత అయితే షాపింగ్కి వెళ్తున్నాం. క్యాబ్ అది బుక్ చేసేసుకున్నాం, KPHB మాట. సో ఆర్కే కలెక్షన్స్కి వెళ్దామని ప్లానింగ్. అయితే ఒకదానికి వెళ్ళి మిగతాయి చూడకుండా ఎలా వస్తాం, ఆడవాళ్ళ షాపింగ్ అంటే అన్నీ ఉంటాయి కదా. సో మిగతా అన్నీ కూడా అక్కడ చుట్టుపక్కల ఉన్నాయన్నీ కూడా కవర్ చేసేసాం అన్నమాట. షాపు ఓపెనింగ్ టైంకి అయితే వచ్చేసాం మేము. ఇంకా వాళ్ళు తుడుచుకుంటూ ఉన్నారు, బాగానే ఎర్లీగా వచ్చేసాం పిల్లల్ని స్కూల్కి పంపించేశాక. కలెక్షన్స్ వచ్చి నేను లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే శ్రావణ మాసానికి శ్రావణ శుక్రవారానికి శారీ తీసుకున్నాను. బట్ ఈ ఇయర్ నాకు ఏమీ నచ్చలేదు, హై ప్రైసెస్ ఉన్నాయి. శారీస్ కూడాను న్యూ మోడల్స్ అయితే ఏమీ లేవు, అనుకున్నంత అనిపించలేదు. సో నేనైతే తీసుకోలేదు. తర్వాత విఘ్నేశ్వర సిల్క్స్ ఇదైతే మాత్రం నేను రీల్స్ చూసి వచ్చానమాట. ఇవి మంగళగిరి చెక్స్ అని చెప్పి డోలా సిల్క్లో. అయితే అసలు ఇవి చూసి ఎంత పిచ్చిగా అంటే అంత పిచ్చిగా చాలా బాగా నచ్చేసినాయి నాకు రీల్స్లో. బట్ వచ్చి చూస్తే అస్సలు క్లాత్ అస్సలు బాగాలేదండి. నాకైతే అసలు చీరల మీదే విరక్తి పుట్టేసింది, అలా ఉన్నాయి నిజంగా షాపింగ్ అయితే. ఈ ఇయర్ ఏంటో కొత్త స్టాక్ ఏం లా, ఓల్డ్ స్టాకే అంతా ఉంది, ఇంకా రాలేదే ఏంటో. తర్వాత అయితే మా ఫ్రెండ్ ఇక్కడ హోల్సేల్లో బట్టలు మన రిలయన్స్ ట్రెండ్ నుంచే స్టోర్ నుంచి వస్తాయి డైరెక్ట్ వీళ్ళకి, ఇక్కడ తక్కువ కాస్ట్కి ఉంటాయని తీసుకొచ్చింది టాప్స్ లెగ్గిన్స్ అవి. బట్ నా సజెషన్ అయితే ఆజియోలో మీరు బుక్ చేసుకుంటాం బెటర్. ఇక్కడ అంత ఏమీ తక్కువ కాస్ట్ ఏం లేదు, క్వాలిటీ కూడా నాకు మంచిగా ఏం అనిపించలేదు. ఎవరైనా వెళ్ళుంటే మీకు ఎలా అనిపించింది అన్నది చెప్పండి. ఇది మాత్రం వచ్చేసి రెమెడీ హాస్పిటల్ నియర్లో ఉంది షాపు. ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి, నాకైతే నచ్చలేదు. Then shopping వచ్చి అట్టర్ ఫ్లాప్ అండి. రూపాయి షాపింగ్కి 100 రూపాయలు ఖర్చు అన్నట్టు అయింది మాకైతే క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళి వచ్చినందుకు. ఫైనల్లీ ఏం కొన్నాము అంటే ఇది కూడా స్ట్రీట్ షాపింగ్లో మాట. అట్లా ఇంకా అన్నీ కవర్ చేసుకుంటూ తిరిగాము. సో ఐషీగడికి ఫ్రాక్ ఒకటి 150 రూపీస్ మాట. ఇది స్ట్రీట్ షాపింగ్లోనే తీసుకున్నాను. వర్తబుల్ అనిపించింది. క్లాత్ అది కూడా చాలా బాగుంది. తర్వాత పిల్లలు ఇంటికి వచ్చాక కాస్త తింటారు, ఆకలి మీద ఉంటారని చెప్పి ఇంకా దారిలో వస్తూ వస్తూ వాటర్ మిలన్ అయితే తీసుకున్నాను. ఇలా అయితే షాపింగ్ అసలు అయ్యింది. ఇంకా నెక్స్ట్ డే ఏమైంది అంటే మేము last year free bus use చేసుకుని సికింద్రాబాద్ షాపింగ్కి వెళ్ళాము అని నేను వీడియో షేర్ చేసుకున్నాను మీతో. అయితే అప్పుడు మేము అమ్మవారి టెంపుల్కి, ఉజ్జయిని మహంకాళి టెంపుల్కి వెళ్ళలేదన్నమాట. అంటే మేము షాపింగ్ పర్పస్ వెళ్ళామేమో, దర్శనం టైమింగ్స్ అయిపోయినాయి. 12 తర్వాత వెళ్ళాము, ఇంకా గుడి క్లోజ్ ఉంది, దర్శనం చేసుకోలేకపోయాము. ఆ రోజు అనుకున్నాము శ్రావణ మాసంలో కానీ ఆషాఢంలో కానీ దర్శనానికి వెళ్ళాలి ఒకసారి అనుకున్నాం అన్నమాట. అయితే మళ్ళీ బోనాలు స్టార్ట్ అయ్యాక బాగా రష్ ఉంటుంది, శ్రావణ శుక్రవారాలు పూజల్లో వాటిలో బిజీగా ఉంటామని చెప్పి ఇంకా ఎలాగా ఈ అమ్మవారిని దర్శించుకున్నట్టు ఉంటుంది. అందులో అక్కడ షాపింగ్ కూడా అవ్వలేదు కదా, శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ చూద్దాం ఇక్కడ కూడా బాగుంటే తీసుకుందామని చెప్పి మళ్ళీ సేమ్ మేము నలుగురు, నేను, జ్యోతి, లలిత అండ్ లత అందరం కలిపి అయితే వచ్చాము. ఫస్ట్ అయితే టెంపుల్లో అమ్మవారిని దర్శించుకున్నాం. దర్శనం చాలా బాగా జరిగిందండి. ఇంకా బోనాలు స్టార్ట్ అవ్వలేదు మేము వెళ్ళేటప్పటికి. సో అందు గురించి ఎక్కువ క్రౌడ్ అయితే లేదు. అందు గురించి దర్శనం చాలా బాగా జరిగింది, ప్రశాంతంగా అనిపించింది. ఏంటి అంటే ఇంకా బోనాలు బాగా స్టార్ట్ అయిపోయాక, అంటే సండే నుంచి సికింద్రాబాద్ బోనాలు స్టార్ట్ అవుతాయి కదా, సో ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి ఎక్కువ జనం లేరు. అక్కడక్కడికి ఇంకా బోనాలు ఇస్తున్నారు. ఇంకా స్టార్ట్ అయ్యాక ఇంకా ఎక్కువ మంది జనాలు ఉంటారు కాబట్టి, తక్కువ ఉన్నారు కాబట్టి ఎక్కువసేపు ప్రశాంతంగా అమ్మవారిని అయితే దర్శించుకున్నాము. ఇక్కడ ఇలా బోనం అది అనుకుంటా, ఇది ఏంటో మరి నాకు తెలీదు. ఇట్లా ఆయన అక్కడ అందరికీ బొట్టు కూడా పెడుతున్నారు. బాగుంది ఇది చూడ్డానికి కూడాను. ఇందులో బోనం ఉంటుందా ఏంటి అన్నది నాకైతే ఐడియా లేదు, తెలిస్తే కనుక చెప్పండి. ఇంకా టెంపుల్లో అద్దాల మేడ లోపల ఉంటాయి కదా, అవన్నీ కూడా అన్నమాట. ఇది అద్దాల మేడ, శ్రీచక్రం అది ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా చూసాము. తర్వాత అక్కడ ఏంటంటే అమ్మవారికి ఒడి బియ్యం పోస్తున్నారు అవన్నీ. ఇంకా కాసేపు అక్కడ కూర్చున్న తర్వాత ప్రసాదాలు అవి తీసుకున్నాం. పులిహోర 15 రూపీస్ అండ్ లడ్డు 20 రూపీస్, చాలా బాగుంది.
అవైతే కొంచెం తిని ఇంకా షాపింగ్ పర్పస్ స్టార్ట్ అవుదాం అనుకున్నాము. లోపల వేప చెట్టు అనుకుంటా, చెట్టుకి ఇట్లాగా మంచిగా చీర కట్టి చాలా బాగుంది ఇది. ఇది ఇంకోటి ఏంటంటే ఎప్పుడు నిమ్మకాయల మాల చూస్తాం కదా, నిమ్మకాయ మాలలో గులాబీ పూలు అండ్ లిల్లీ పువ్వులతో మాల కట్టారండి. ఇదైతే చూడడానికి చాలా బాగుంది. తర్వాత షాపింగ్కి అయితే వెళ్ళిపోయాము. ఈ కలర్ డ్రెస్ మాకు బాగా నచ్చింది. ఇది అందరి సైజులో ఉంటే నలుగురిని తీసుకుందాం అనుకున్నాం. బట్ ఏంటంటే ఇది బ్రాండెడ్ షాప్ కాదన్నమాట. సో వీళ్ళ దగ్గర అన్ని సైజ్ అదే సైజెస్ ఉన్నా XL XXL అలా పెట్టినా అవి ఆ సైజులు రావు, వస్తే చిన్నగా వస్తాయి లేదంటే పెద్దగా వస్తాయి అట్లా అన్నమాట. అయితే ఇక్కడ సెట్ అయిన ఆ డ్రెస్ మాత్రం నలుగురిని తీసుకోలేదు, బట్ ఎవరికి సెట్ అయితే వాళ్ళు మాత్రమే అట్లా తీసుకున్న, ఎవరి సైజుని బట్టి వాళ్ళది. ఇంకైతే షాపింగ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేసాం. చీరలు అయితే తీసుకోలేదు, షాపింగ్ అవ్వలేదు. నేనైతే ఐషిగడ క్లిప్స్ అలా ఏదో చిన్న చిన్న పర్చేస్ చేశాను, కానీ ఇంకేం శారీ అదైతే పర్చేస్ చేయాలి అండ్ డ్రెస్ కూడా తీసుకోవాలా. ఐషికి ఇంకా స్కూల్ నుంచి వచ్చే టైంకి అయితే ఫస్ట్ అదే వస్తుంది కాబట్టి దానికి ఇలా నేనే వెళ్ళి తీసుకురావాలి. తీసుకొచ్చి పోమోగ్రానైట్ అయితే కట్ చేసి పెట్టేశాను. తర్వాత కాసేపు పార్క్ అయితే తీసుకెళ్ళి ఆడిపిస్తున్నమాట. సో ఇంకా 2 డేస్ నుంచి షాపింగ్కి అయితే తిరగడం గురించి మళ్ళీ వీళ్ళతో స్పెండ్ చేయలేదు టైం అంటారని జస్ట్ ఐషిని మాత్రం అక్కి వచ్చే లోపల పార్క్కి తీసుకెళ్ళి తీసుకొచ్చాను. తర్వాత ఇక్కడ డిన్నర్కి నేను చారు అది పెడుతున్నాను. సో ఐషికి స్కూల్లో ఒక ప్రాజెక్ట్ మాట వాళ్ళకి చేయమన్నారు. ఏం లేదు, జస్ట్ తెలుగు టీచరు తబలా చేయమని చెప్పారంట. ఆ తబలా చేయడానికి ఇంకా ప్రాపర్గా అంత ఇదిగా మనం ఏం చేసే అక్కర్లేదు, జస్ట్ అలా తబలాలా కనిపిస్తే చాలు. ఇంకా మేము కొబ్బరి చిప్ప, అది కొబ్బరికాయ కొట్టిన చిప్ప షేప్ కూడా కరెక్ట్గా పగిలిందన్నమాట. సో దాన్ని ఇట్లా తయారు చేస్తున్నాము. అయితే బేస్ నిలబడడానికి గోధుమ పిండితో అలా పెట్టేసాం. అది ఆరనిచ్చి ఇంకా పెయింట్ వేస్తుంది అనమాట. నేనే వేస్తాను అంటుంది ఐషి. వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి కదా, వాళ్ళది కదా ప్రాజెక్టు. సో వదిలేసాను, మంచిగా వేస్తుంది. అది ఆరనిచ్చాక ఇంకా ఫ్రంట్ ఏం చేశానంటే ఒక పేపర్ కట్ చేసేసి గమ్తో దాన్ని అంటించేసాను అనమాట. అంటే సౌండ్ వస్తుందా లేదా కొడితే అన్నది డౌటే, బట్ సౌండ్ రాకపోయినా ఓకే, తబలాలాగా అనిపిస్తే చాలు కదా అన్నట్టు అనుకున్నా అన్నమాట. కానీ అనూహ్యంగా సౌండ్ కూడా వచ్చిందండి, చాలా బాగా అనిపించింది, మంచిగా అయింది. అయితే మధ్యలో ఏంటి ఇలాగా కొట్టే దగ్గర కొంచెం ఒక బ్లాక్ కలర్ మార్కర్తో పెయింట్ వేసేసాను అనమాట. ఆ ఏరియాలో కొట్టాలి అన్నట్టు ఉంటుంది కదా, మార్క్ చేసి దాని బుక్లో అలా అయితే కనపడింది. సో అలా ఏదో చేసేసాం అంతే. సౌండ్ రాదనుకున్నాం కానీ మంచిగా సౌండ్ అయితే మాత్రం వచ్చింది. ఆరనిచ్చి ఇంకా చక్కగా పెట్టేసాము. తెల్లారి స్కూల్కి పట్టుకెళ్ళిపోయింది కూడాను. ఆ మధ్యలో మార్కర్తో పెట్టింది ఏంటంటే డ్రమ్ స్టిక్స్తో మనం వాయించే చోట హైలైట్ చేస్తాం కదా, అది మాట. నా క్రియేటివిటీ అలా పనిచేసింది అక్కడ అంతే. జస్ట్ చారు మరిపోగానే ఇంకా నేను ఇదేంటి అరటికాయ ఫ్రై అయితే చేశాను. దాని చారు కూడా పోపు పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇవే డిన్నర్లోకి మాట మాకు. అయితే ఈ లోపల అక్కి చదువుకుంటున్నాడు. ఐషి అయితే ఇంకా డిస్టర్బ్ చేస్తుందని చెప్పి ఐషిని అయితే ఆడుకోవడానికి కాసేపు కిందకి తీసుకెళ్ళాను. సో రన్నింగ్ అదే చేస్తుంటుంది అన్నమాట. అందరూ అడుగుతారు ఐషి గురించే చూపిస్తారు, అక్కిని చూపించరు ఏంటి అని. ఏం లేదండి, ఐషితో నేను ఆడుతున్నప్పుడు ఈ వీడియోలన్నీ తీస్తాను. ఆ టైంలో అక్కి చదువుకుంటాడు. ఐషి చిన్నది కదా, అక్కిని డిస్టర్బ్ చేస్తుందని, అంతకు మించి ఏం కాదు. నా ఫ్రెండ్స్ కూడా నీకు ఐషి అంటేనే ఇష్టం అంటున్నారు. ఏం కాదండి, నాకు ఇద్దరు సమానమే. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.